హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబా ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఆ షిరిడి సాయినాథుని నమ్ముకుంటే మన జీవితంలో ఎలాంటి లోటు ఉండదండి. అయితే బాబాని ప్రేమతో, భక్తి శ్రద్ధలతో, అలానే నమ్మకంతో పూజించాలి. ప్రతి ఇంట్లో బాబా భక్తుడు తప్పకుండా ఉంటాడు. బాబా భక్తుల్ని అడిగి చూడండి, వాళ్ళ లైఫ్లో జరిగిన మార్పులు, ఆయన తీసుకొని వచ్చిన మార్పులేంటో మీతో తప్పకుండా షేర్ చేస్తారు. నాకైతే బాబా నిత్యము నాతోనే ఉన్నారు, ఆయన ముందు ఉండి నన్ను నడిపిస్తున్నాడు అని నేను గట్టిగా నమ్ముతానండి. మరి బాబాతో మీకున్న అనుభవాలేంటో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి ఈరోజు వీడియోలో ఎవరికైనా గురుబలం తక్కువగా ఉన్నా, ఎగ్జామ్స్ టైంలో పిల్లలు చదువుపై శ్రద్ధ కలిగి ఎగ్జామ్స్ బాగా రాయాలన్నా, ఎవరైనా ముఖ్యమైన ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వాలనుకున్నా ఒక్క గురువారం రోజు బాబాకి ఇలా శనగలతో మాల వేసి పూజని ఆచరించుకోండి. తప్పకుండా మీరు సక్సెస్ అవుతారండి. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేసేసేయండి. మీరు ఎక్కడైతే పూజని ఆచరించుకోవాలనుకున్నారో ఆ ప్లేస్లో నీట్గా శుభ్రం చేసుకొని పీఠం అన్నది ఏర్పాటు చేసుకోవాలండి. తర్వాత మీ దగ్గర ఉన్న చిత్రపటం కానీ లేదా బాబా విగ్రహాన్ని కానీ ఒక ప్లేట్లో పెట్టి శుద్ధ జలంతో కాస్త పసుపు వేసుకొని బాబాకి అభిషేకం చేసుకోవాలి. బాబాకి అభిషేకం చేసే సమయంలో ఓం సాయిరామ్ అన్న మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేసుకోవాలండి. మరి ఈ పూజను ఎప్పుడు ఆచరించుకోవాలంటే గురువారం రోజు ఉదయమైనా సరే సాయంత్రం సమయంలోనైనా సరే ఈ పూజను చేసుకోవచ్చండి. ఇలా బాబాకి అభిషేకం చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో బాబా ప్రతిమ నుంచి బాబాకి ఇష్టమైన ఎరుపు రంగు గులాబీ పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. మీ దగ్గర బాబా విగ్రహం లేకపోతే ఫోటోకైనా సరే ఈ పూజను ఆచరించుకోవచ్చు. చక్కగా పువ్వులతో బాబాను అలంకరించుకొని శనగలతో మాలను అల్లుకోవాలండి. ఈ శనగలు నేను ముందు రోజు రాత్రి మంచినీళ్ళలో నానపెట్టి పెట్టుకోవాలండి. మనము ఈ శనగలు 21 తీసుకోవాలి. నేనైతే 2 గుప్పెళ్ళు వేశానండి. మిగిలిన శనగలతో నైవేద్యం అన్నది రెడీ చేసుకుంటున్నాను. మరుసటి రోజు ఉదయాన్నే ఇలా మనం ప్రెస్ చేస్తే చూడండి ఇలా విడిపోతుంది. ఇలా నానాలన్నమాట. కనీసం 7-8 గంటల వరకు శనగలు నానితే మనకి గుచ్చడానికి చాలా సులువుగా ఉంటుందండి. ఇలా నానిన శనగలను ఒక డ్రై క్లాత్ తీసుకొని 21 శనగలని ఇలా చక్కగా తడి లేకుండా తుడిచి సూది దారంతో మాలలాగా అల్లాలండి. ఇలా తుడవడం వల్ల మనకి ఈ మాల 2-3 రోజులైనా సరే పాడైపోకుండా బాబా మెడలో అందంగా ఉంటుంది. మనం తడితో వేసామంటే పాడైపోతుంది. చూసారుగా, ఇలా 21 శనగలతో బాబాకి అందంగా senagala malani అల్లానండి. ఇప్పుడు ఈ మాలని బాబాకి సమర్పిస్తున్నాను. ఇలా చక్కగా మీరు బాబా ఫోటోకైనా సరే విగ్రహానికైనా సరే ఇలా శనగలతో మాల అన్నది వేసుకోవాలండి. బాబాకి మాల వేసిన తర్వాత దీపారాధన అన్నది చేసుకోవాలి. తర్వాత బాబాకి మనము ప్రసాదాలు రెడీ చేసుకొని బాబాకి ప్రసాదాన్ని కూడా పెట్టుకోవాలండి. దీపారాధన అయిన తరువాత సుగంధభరితమైన అగరబత్తితో ధూపం అన్నది వేసుకోవాలండి. శనగలతో మాల వేసిన తర్వాత బాబా ఎంత అందంగా ఉన్నాడో చూడండి, చాలా బాగున్నాడు కదా. ధూపదీప నైవేద్యాలు అయిన తర్వాత బాబా బుక్స్ మీ దగ్గర ఏదన్నా ఉంటే ఏదన్నా ఒక అధ్యాయం పారాయణం చేయండి. నేనైతే ఇక్కడ సచ్చరిత్ర పారాయణం చేస్తున్నాను. నేను ప్రతిరోజు బాబాకి సచ్చరిత్ర పారాయణం ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని చదువుతానండి. మీరు ప్రతిరోజు అలవాటు ఉంటే మీరు ఎక్కడి నుంచి అయితే చదవాలనుకుంటున్నారో కంటిన్యూ చేయండి. లేదు ఈరోజు మాత్రమే చేయాలనుకునేవారు ఏదన్నా మధ్యలో ఒక అధ్యాయాన్ని తీసి పారాయణం అన్నది చేసుకోండి. బాబా పారాయణం ముగించిన తరువాత మళ్ళీ మరొకసారి ధూపం అన్నది వేసుకోవాలండి. ధూపం వేసిన తరువాత మీ దగ్గర బంగారు పువ్వులు లేదా వెండి పువ్వులు లేదంటే 2 రూపీస్ కాయిన్స్ అయినా తీసుకోండి. అది కూడా అందుబాటులో లేదు అంటే కాస్త అక్షంతలు చేతిలో తీసుకుని బాబా అష్టోత్తరంని చేసుకోవాలండి. మనము 108 నామాలు ఇలా అక్షంతలైనా సరే కాయిన్స్ అయినా సరే బాబా ముందర పెడుతూ అష్టోత్తరం అన్నది చేసుకోవాలండి. ఈ senagala malani ఎవరెవరికి సమర్పించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందామండి. గురువారం రోజు గురువుకి సమర్పించాలండి. మరి గురువు ఎవరు అంటే సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, ఇంకా దత్తాత్రేయుడు. వీళ్ళలో ఏ దేవుడంటే మీకు నమ్మకం ఉందో, ఏ దేవుణ్ణి మీరు నిత్యము నమ్మకంతో కొలుస్తారో ఆ దేవునికి ఈ senagala malanu సమర్పించుకోవచ్చండి. పిల్లలు ఎగ్జామ్స్ టైంలో చదువుకోవాలని శ్రద్ధ ఉన్నా ఏకాగ్రత పెట్టలేకపోతున్నారు అంటే ఒక్క వారము వాళ్ళ చేతితో ఈ మాలను అల్లించి వాళ్ళ చేతితో బాబా చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ మీరు ఈ మాలని వేపించి పూజ అన్నది ఆచరించి చూడండి. తప్పకుండా చదువు మీద శ్రద్ధ కలిగి వాళ్ళు బాగా ఎగ్జామ్స్ అన్నది ప్రిపేర్ అవుతారండి. ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యే వాళ్ళు కూడా సరే ఈ పూజని ఆచరిస్తే మంచి ఫలితం ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని, ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో గురించి ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.